పూర్వకాలంలో పాండవులు ఇక్కడ విరాటరాజపురం అని చెప్పేసి కొండ అధోముఖంగా ఒక 6 కిలోమీటర్ల దూరంలో విరాటపురంలోని అజ్ఞాతవాసం చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి ఈ Shivalingam కింద పాలరాతి Shivalingam నంది కూడా స్వయంభూగా వెలిసి ఉన్నాయి. ఆ శివలింగానికి అభిషేకం చేసుకుని మళ్ళీ వాళ్ళు అరణ్యవాసానికి వెళ్ళేవారు అనమాట. ఆ Shivalingam నుంచి అంటే ఆ కింద Shivalingam నుంచి ఉద్భవం అయ్యి నీళ్లు వస్తున్నాయి అన్నమాట. ఆ శివలింగానికి అభిషేకం అవుతుంటే ఆ జలధార వస్తుంది. అలాగే ఈ శివలింగాన్ని కుంతీదేవి ప్రతిష్ఠ చేసిందని చెప్పేసి అని అంటారు. సుమారు 7000 సంవత్సరాల క్రితం అనమాట ఈ Shivalingam అండి. అది మహాభారత యుద్ధం జరిగినప్పుడు అనమాట. కిందకి వెళ్ళేటట్టుగా అయితే కోట్లింగాల త్రినాథ గృహ అని చెప్పేసి ఉంటుంది. అక్కడ ఆవు పొదుగుల్లోంచి Shivalingam చుక్కా చుక్కా నీళ్లు పడుతూ అని చెప్పేసి కిందన పడుతూ ఉంటాయి. ఆ Shivalingam మీద ఆవు పొదుగుల్లోంచి నీళ్లు పడి ఆ Shivalingam మీద పడతాయి అన్నమాట. అది త్రినాథ గృహ అని చెప్పేసి. అలాగే కిందకి వెళుతూ ఉండగా ఇక్కడ కోట్లింగాల స్థలం ఉంది చెప్పేసి ఉంది. ఆ కోట్లింగాల దగ్గర చనిపోయిన వాళ్ళ అస్థికలు కలిపి చనిపోయిన వాళ్ళ అస్థికలు ఇక్కడ కలిపితే కనుక పిండి రాళ్ళ కింద అంటే తెల్లరాళ్ళకి శుద్ధరాళ్ళ కింద మారుతాయని చెప్పేసి అంటూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ అమ్మవారి దారకంగ అమ్మవారి లోయ అని చెప్పేసి ఉంది. పూర్వం ఇక్కడ కాశీకి వెళ్ళి గంగాజలం తెచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేసేవారు. గంగాజలం తీసుకొచ్చి ఈ శివలింగానికి అభిషేకం చేసుకుని నారాయణంబజాయ గారిని స్వామీజీ వారు ఇక్కడి నుంచి కాశీ వెళ్ళేవారు అనమాట, ఆ గృహ నుంచి అనమాట. అలాగే అమ్మవారు స్వయంగా ఇక్కడ వెలిసి ఆ కింద నుంచి ఒక రావి చెంబు కింద విసిరితే కనుక అక్కడ అమ్మవారు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇక్కడ ఈ ట్రైబల్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ పూజ చేసుకుని అభిషేకం చేసుకుని కిందకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఇక్కడికి కొద్దిగా కిందకి దిగిన తర్వాత ఇక్కడ ఉంటుంది. ఆ బూరెల కుప్ప నుంచి అంటే పూర్వం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ రాయి వేసుకుని ఏదైనా వస్తువు పట్టుకెళ్ళాలి. అలా లేని పక్షాన మనం తీసుకెళ్లే వస్తువులు రాళ్ళు, రప్పలు, తేళ్ళు, బల్లిలు అవుతాయని చెప్పేసి పూర్వకాలంలో అంటూ ఉంటారు అన్నమాట. కార్తీక మాసం శివరాత్రికి మహా విశేషంగా అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి. సోమవారం ఏకాదశి పర్వదినం రోజు కూడా అభిషేకాలు మహా విశేషంగా జరుగుతుంటాయి. కార్తీక శివరాత్రికి స్వామివారికి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం కూడా జరుగుతుంది. భిక్షాటనకి వెళ్ళాడు. ఆ ఊర్లో భిక్షాటనకి వెళ్ళి ఆ రోజు ఒక రోజు సాయంకాలం ఆ రాక్షసుని చూశాడు అనమాట. చూసిన తర్వాత ఎవరు నువ్వు, ఏంటి నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు అంటే భిక్షాటన చేసి అని చెప్పేసి అంటే చెప్పేసి అంటూ ఉంటారు. ఆ ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటే ఈ స్వామి అక్కడికి వెళ్ళి అలా కొలువై ఉన్నారు.
సంతానం, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, కోర్టు వ్యవహారాలు ఏవైనా సరే ఇతరత్ర ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే కనుక ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళిన వెంటనే
శుభాలు జరుగుతాయి.
వెళ్ళిపోదాం.
పదండి, డైరెక్ట్గా వెళ్ళిపోతాం. 5 కిలోమీటర్లు అంతే. ఎన్ని కిలోమీటర్లు అండి?
ధర్మవరం 5-6 కిలోమీటర్లు
ఎంత బండి వెళ్ళిపోద్దా?
బండి డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోతుంది బండి.
ఒకసారి వెళ్ళండి.